తెలుగువారి number one choice Telugu matrimony.
Annamayya జిల్లా మదనపల్లిలో సంచలనం సృష్టించిన కిడ్నీ అమ్మకాలపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. అయితే ఇది కిడ్నీ రాకెట్ కాదని కుటుంబ సభ్యులే మార్పిడికి అంగీకరించారని తెలుస్తోంది. డబ్బులు ఇవ్వకపోవడంతోనే ఈ విషయం బయటపడిందని చెబుతున్నారు పోలీసులు. నగదు లావాదేవీల్లో వచ్చిన తేడాతో ఈ వ్యవహారం బయటకొచ్చింది. కిడ్నీ తొలగించడంతో యమున అనేటువంటి మహిళ చనిపోయింది. దీంతో యమున కుటుంబ సభ్యులు మదనపల్లి టూ టౌన్ పీఎస్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. యమున వైజాగ్లో ఒక కిరాణా స్టోర్లో పనిచేస్తోంది. భర్త చనిపోవడంతో ఆర్థిక సమస్యలతో ఉన్నటువంటి ఆమెను కిడ్నీ ఇచ్చేందుకు ఒప్పించారు. డబ్బులిస్తామని బ్రోకర్లు నమ్మించారు. విశాఖకు చెందిన ఇద్దరు మహిళల కిడ్నీలు తొలగించినట్టుగా సమాచారం. ఇద్దరు మహిళలను విశాఖ నుంచి తీసుకొచ్చింది పద్మ అనేటువంటి మహిళ. మదనపల్లి గ్లోబల్ హాస్పిటల్లో అక్రమంగా ఆపరేషన్ నిర్వహించారు. ఆపరేషన్ తర్వాత యమున అనేటువంటి మహిళ చనిపోయింది. యమున మృతితో కిడ్నీ ముఠా దందా బయటపడింది. ప్రస్తుతం గ్లోబల్ హాస్పిటల్ డాక్టర్లు పోలీసుల అదుపులో ఉన్నారు. డాక్టర్లు సహా నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు మదనపల్లి పోలీసులు.